హాయ్ ఎవరివన్, ఈరోజు సాంబార్ ఎలా చేసుకోవాలో చూద్దామా. ఇడ్లీలోకి రైస్లోకి టేస్ట్ అద్దరిపోద్ది. అది కూడా సాంబార్ పొడి లేకుండా ఎలా చేసుకోవాలో చూద్దాం రండి. ముందుగా సాంబార్ పొడి కోసం ఒక చిన్న ఇలాగ పోపులు పెట్టే దాంట్లో ఉంటే కనుక ఇలాగ రైస్ని ముందుగా వేయించుకోండి. ఆ తర్వాత జీరా అండ్ ధనియాలు ఇంకా ఎండుమిర్చి ఇవన్నీ వేసి బాగా వేయించుకోండి. బాగా వేయించుకుంది ఒక ప్లేట్లో తీసి పక్కన పెట్టుకోండి. ఒక స్టవ్ పైన కడాయి పెట్టుకొని కడాయిలో ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడెక్కాక పోపులు వేసుకొని అందులోన ఆనియన్స్ వేసుకోండి. ఒక పెద్ద ఆనియన్ కట్ చేసుకొని వేసుకుంటున్నా. అందులోన ఒక పచ్చిమిర్చి వేసుకొని బాగా కలుపుకొని వేగాక ముందుగా మనం కట్ చేసుకున్న ములక్కాయ, బెండకాయ, వంకాయ ఇవన్నీ వేసుకోవాలి. వన్ బై వన్ లైన్గా వేసుకోండి. వేసుకున్నాక ఇందులో కొంచెం సాల్ట్ వేసుకొని సిమ్లో పెట్టుకొని బాగా వేయించుకుంటే ముక్కలు బాగా ఉడికిపోతాయి. మూత పెట్టండి. ఈలోగా మనం ముందుగా తీసి వేగించేసి పక్కన పెట్టుకున్నాం కదా, అదేమి మిక్సీ జార్లో వేసి చల్ల చల్లారాక గ్రైండ్ చేసుకోండి. ఇంకో మిక్సీ జార్లో మనం ముందుగా కందిపప్పు ఉడికించుకున్న కందిపప్పుని ఇలాగా మెత్తగా పేస్ట్ చేసుకోండి. పేస్ట్ చేసుకొని కొంచెం వాటర్ ఉంటుంది కదా, అందులో కలిపి వేసేయండి. ఈలోగా కూరగాయలన్నీ వేగిపోయాయి కదా, ఇందులో కొంచెం టమాటా వేసి సైడ్కి వేసేయండి. వాటి మధ్యన వేయొద్దు. సైడ్కి వేసి బాగా వేగే వరకు మూత పెట్టుకోండి. ఇలా మూత పెట్టుకున్నాక తర్వాత మూత తీసి ఇలాగా గరిటతో మనం కుదిపిస్తే టమాటా బాగా మెత్తబడిపోతుంది. ఇప్పుడు కూరగాయలతో మిక్స్ చేయండి. ఇలా మిక్స్ అయ్యాక బాగా వేగిపోయాయి కదా, మనం ముందుగా నానబెట్టుకున్న చింతపండు రసంని వేసుకోండి. వేసుకొని కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకున్నాక కొంచెం పసుపు యాడ్ చేసుకొని ఇలా బాగా మరిగే వరకు వేయించుకోండి. చూడండి, ఇలా బాగా మరుగుతుంది కదా. అప్పుడు మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న కందిపప్పు వాటర్ని ఇందులో యాడ్ చేసుకోండి. అప్పుడే సాంబారు చిక్కగా రైస్లోకైనా ఇంకా ఇడ్లీలోకైనా చాలా బాగుంటుంది. ఇందులో నేను కొంచెం కారం యాడ్ చేస్తున్నాను. ఇది బాగా తెల్ల కాగనివ్వాలి. తెల్ల కాగాక మనం ముందుగా గ్రైండ్ చేసుకున్న పౌడర్ని యాడ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే సాంబారు చాలా బాగుంటుంది. వేడి వేడి సాంబారు ఇడ్లీకి చాలా బాగుంటుంది. ఇంకా ఇడ్లీలు నేను ఇలాగా ముక్కలు ముక్కలుగా కట్ చేస్తున్నాను ఏంటా అని మీకు డౌట్ రావచ్చు. ఇది కూడా కావాలంటే అడగండి, నేను తప్పకుండా వీడియో చేసి పెడతాను. సాంబార్ అయితే రెడీ అయిపోయింది, చాలా బాగుంది. మేము ఈరోజు టేస్ట్ చేస్తామని అనుకుంటున్నా. కొంచెం టేస్ట్ చేశాను, చాలా బాగుంది. ఇంకా మా ఆయన ఏమంటారో చూడాలి. బాయ్ బాయ్. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు. లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.